నమస్తే అండి. భాద్రపద మాసంలో వచ్చే శుక్లపక్షంలో చవితి తిథిన వినాయకుని జన్మదినంగా మనం వినాయక చవితిని జరుపుకుంటాము. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో వినాయక చవితిని ఎప్పుడు జరుపుకుంటాము, అలాగే చవితి తిథి ఎప్పటి వరకు ఉంటుంది, ఆ రోజు నక్షత్రం ఏంటి, ఏ సమయంలో పూజను చేసుకోవాలి, వీటన్నింటిని గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, శుక్లపక్షం, చవితి తిథి సెప్టెంబర్ ఆరు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం ఉదయం పదకొండు గంటల యాభై నిమిషముల నుండి ఏడవ తారీఖు శనివారం మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషముల వరకు ఉంటుందండి. ఆ రోజు నక్షత్రం చిత్త నక్షత్రం ఉదయం పది గంటల ఇరవై ఎనిమిది నిమిషముల వరకు ఉంటుందండి. తదుపరి స్వాతి నక్షత్రం మొదలవుతుంది. ఏడవ తారీఖున ఉదయం చవితి తిథి ఉంది కాబట్టి మనం శనివారమే వినాయక చవితిని జరుపుకోవాలండి. మట్టి విగ్రహం అన్నిటికంటే శ్రేష్టమైనదండి. కాబట్టి ప్రతి ఒక్కరూ వీలైనంత వరకు మట్టి విగ్రహాన్నే తీసుకురావడానికి ప్రయత్నించండి. విగ్రహం ముందు రోజు తీసుకురావాలనుకుంటే సాయంత్రం ఐదు గంటల తర్వాత తెచ్చుకోవచ్చండి. విగ్రహాన్ని ఇంటికి తీసుకొచ్చిన వెంటనే పైన ఉన్న కవర్ని ఓపెన్ చేయకండి. పూజ రోజే కవర్ని తీసి చందనం కుంకుమ బొట్లు పెట్టి ప్రాణప్రతిష్ఠ చేయండి. ఇంట్లో విగ్రహం పెట్టుకునేవారు ఒక్కరోజే ఉంచుతారండి. చాలామంది ఒకే రోజు ఉంచుతారు. ఎందుకంటే విగ్రహాన్ని మూడు రోజులు ఐదు రోజులు ఉంచడం వలన మనం ఎక్కువ నియమనిష్టాలతో ఉంచాలి. అది ప్రతి ఒక్కరికి కుదరదు కాబట్టి ఒక్కరోజు మాత్రమే ఉంచుతారు. అలాంటి వారు సాయంత్రం పూజ పూర్తయ్యాక విగ్రహాన్ని కొంచెం కదిలించండి. నెక్స్ట్ డే ఆదివారం నిమజ్జనం చేసుకోండి. కుదిరే వాళ్ళైతే మూడు రోజులు కానీ ఐదు రోజులు కానీ ఉంచొచ్చండి. స్వామి ఉన్నంత వరకు కూడా అఖండ దీపం వెలుగుతూనే ఉండాలి. దీపం ఎట్టి పరిస్థితుల్లోనూ కొండెక్కకుండా జాగ్రత్తగా చూసుకోవాలండి. రెండు పూటల్లా స్వామికి నైవేద్యం పెట్టి పూజలు చేస్తూ ఉండాలి. తర్వాతను నిమజ్జనం చేసుకోండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటాను. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మీ సపోర్ట్ని నాకు అందివ్వండి. Thank you for watching this video.